Hi అండి, నేను మీ Sunitha. Welcome back to YuvaNandan Talks. ఎండలు అయితే దంచి కొడుతున్నాయి కదండి. ఈ సమ్మర్లో మనం ఏదో ఒకటి కూల్ కూల్గా తినాలి అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి నేనైతే ఫ్రూట్ కస్టర్డ్ చేసుకుంటున్నానండి. దానికోసం హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. నేను కొంచెం క్వాంటిటీలోనే చేసుకుంటున్నానండి. మీకు కావాలంటే ఎక్కువ పాలు అయితే పోసుకోవచ్చు. ఇలాగ సిమ్లో పెట్టుకొని చక్కగా మరిగించుకోవాలండి పాలని. ఇలా మరిగిన తర్వాత మనము కప్పుకి షుగర్ వేసుకోవాలండి. నేను ఈ కప్పులో షుగరు తీసుకున్నానండి. త్రీ ఫోర్తే తీసుకున్నాను, ముప్పావు కప్పే తీసుకున్నాను. స్వీట్ మేము తక్కువ తింటామని చెప్పి. మీకు కావాలంటే ఎక్కువైతే వేసుకోవచ్చండి. ఈ షుగర్ మొత్తం మంచిగా కరిగిపోవాలండి. కరిగిపోయిన తర్వాత కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదండి, అదైతే ఒక గిన్నెలోకి నేను నాలుగు స్పూన్లు అయితే తీసుకున్నానండి. తీసుకొని పాలతో కానీ వాటర్తో కానీ మనం కలుపుకోవచ్చండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసేసేసుకొని ఇప్పుడు దాన్ని మనము మరిగించుకుంటున్న పాలల్లోకి అయితే పోసుకుంటూ తిప్పుకోవాలండి. ఎందుకంటే ఇలా తిప్పుకుంటూ ఉంటే ఉండలు అనేవి కట్టకుండా ఉంటాయి. ఈ స్టవ్ అయితే ఆన్లోనే ఉండాలండి, గుర్తుంచుకోండి. ఇలా చక్కగా మంచిగా ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ మనం మరగపెట్టుకుంటే సిమ్ములో సరిపోతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవటమే. ఇది చల్లారిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుందండి. వేడి మీద మనకు పలచగా అనిపిస్తుంది. నేనైతే ఈ కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్ అయితే తీసుకున్నానండి. మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే వాటిల్లో కొన్ని ఫ్లేవర్స్ ఉంటాయి కదండి, అవి అయితే మన చాయిస్ తీసుకోవచ్చు. నేను వెనీలా అయితే తీసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసి తీసానండి. ఒక సిక్స్ అవర్స్ పాటు మార్నింగ్ చేసుకున్నాను, ఈవినింగ్కి అయితే తీసేసానండి. దాంట్లోకి మనకి దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చండి. ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మ్యాంగో లేకపోతే ఎలాగా, సో మ్యాంగో, దానిమ్మ గింజలు, యాపిల్, డ్రై ఫ్రూట్స్, బాదము, జీడిపప్పు కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇంకా గ్రేప్స్ వేసుకోవచ్చు, బనానా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అయితే ఇవే, అందుకని ఇవే వేసుకున్నానండి. ఇంకా ఈ వేడిలో అలా చల్లగా తింటుంటే చాలా బాగుంటుంది కదండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా వాళ్ళైతే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అనుకుంటూ తింటారండి. మీలో ఎంతమందికి కస్టర్డ్ అంటే ఇష్టమో కమెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.